సో నేను నిన్న ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేస్తున్నప్పుడు కొంతమంది ఆడవాళ్ళు నా దగ్గరకు వచ్చారనమాట. ఫీమేల్స్ పేషెంట్స్ వచ్చి, సార్ మా పిల్లలు చాలా ఓవర్ వెయిట్ ఉన్నారు సార్, వాళ్ళు ఇంకా ఇంటర్మీడియట్ ఇంకా డిగ్రీ చదువుతున్నారు సార్, ఇంకా మ్యారేజ్ కూడా అవ్వలేదు. సో వాళ్ళకి నేను అప్పుడే చెప్పాను అనమాట. సో ఆయుర్వేదిక్లో మనకు హెల్తీ వెయిట్ లాస్ అవ్వడానికి ఛాన్సెస్ చాలా అంటే చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. సో మీకు కొద్దిగా టైం పట్టినా పర్లేదు సార్, నాకు హెల్తీ వెయిట్ ఉండాలి, ఫ్యూచర్లో నాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదు. I mean మీకు దీని వెయిట్ లాస్ అవ్వడం వల్ల రేపు ఫ్యూచర్లో మీకు పీసీఓడి సమస్యలు కానీ, థైరాయిడ్ సమస్యలు కానీ, ఏమైనా షుగర్ సమస్యలు కానీ రాకుండా ఉండాలంటే మనకు ఆయుర్వేదం అనేది ఒక దీనికి మించి ఇంకో సొల్యూషన్ అయితే లేదనమాట మీరు హెల్తీ వెయిట్ లాస్ అవ్వడానికి. సో వాళ్ళందరి కోసం నేను ఆయుర్వేద స్లిమ్ డీటాక్స్ అనే ఈ కిట్ ప్రిపేర్ చేశాను. సో ఈ కిట్లో మీకు మీ ఫ్యాట్ తగ్గించడానికి మెడిసిన్స్, ప్లస్ మీ మెటబాలిజాన్ని క్లియర్ చేయడానికి అలా మెడిసిన్స్, ఇంకోటి ఏంటంటే దీంట్లో ఉద్వర్తనం అనే ఒక ఆయుర్వేదిక్ ఒక ప్రొసీజర్ అనమాట, అంటే ఒక పౌడర్ మసాజ్ టైప్. సో దీన్ని ఈ పౌడర్ కూడా దీంట్లో ఇంక్లూడ్ చేశాను అనమాట. సో ఈ పౌడర్ని మనం అప్లై చేయడం వల్ల ఏమవుతుందంటే మన అండర్ గ్రౌండ్లో స్కిన్ అంటే మన బెల్లీ ఫ్యాట్ సంబంధించి కానీ, బ్యాక్ కాడ ఎక్కడైనా కొవ్వు అయితే ఎక్కడ ఫ్యాట్ పేరుకోపోతే అక్కడైతే మనం పౌడర్ అప్లై చేయడం వల్ల ఏమవుతుందంటే స్క్రాపింగ్ అనమాట. అంటే I mean అక్కడ ఉన్న ఫ్యాట్ అంతా కరిగిపోతూ ఉంటుంది అనమాట ఈ డ్రై పౌడర్ మసాజ్ చేయడం వల్ల. సో ఆ పౌడర్ కూడా ఇంక్లూడ్ చేశాను అనమాట. సో మీరు the best వేలో న్యాచురల్ వెయిట్ లాస్ తగ్గాలనుకుంటే మాత్రం మన క్లినిక్ Vaidya Ayurveda క్లినిక్ రండి. సో వాళ్ళని బట్టి నేను పర్సనల్గా వాళ్ళ కేస్ తీసుకొని వాళ్ళ ప్రకృతిని బట్టి వాళ్ళ థైరాయిడ్ ఇట్లాంటి ఏమైనా సమస్యలు ఉన్నా సరే దానికి తగ్గట్టు ఈ కిట్ ప్రిపేర్ చేసి మీకు ఇవ్వగలుగుతాను అనమాట. సో మీలో ఎవరైనా వెయిట్ లాస్ అవుతున్న వాళ్ళందరికీ వీడియో షేర్ చేయండి.